హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నాన్న, ఈరోజు మనము చింత చిగురు పప్పు చేసుకుందాం నాన్న. వాటికి కావాల్సిన పదార్థాలు: ఈ కప్పుతోటి ఒక కప్పు కందిపప్పు, ఒక 3 స్పూన్లు శనగపప్పు నాన్న. ఆ పప్పు రెండు కలిపి ఇది శుభ్రంగా కడిగి ఇదే కప్పుతోన 3 కప్పులు వాటర్ పోసుకున్నాను. అయితే చింత చిగురు ఏం చేసినా, మొత్తం ఇట్లా పుల్లలు ఉంటాయి చిగురులో, ఇవన్నీ తీసేసిన. తీసేసి ఇట్లా వాటర్లో మొత్తం శుభ్రంగా కడిగి జాలీలోకి తీసుకున్నాను. ఏమన్నా మట్టి పుల్లలు ఏమైనా ఉన్నా కిందికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు చింత చిగురు ఏం చేద్దాం మనం, ఇట్లా పెట్టేసుకుందాం. చింత చిగురు ఇట్లా పెట్టేసుకుందాం. ఫస్ట్ ఏం చేద్దాం, ఈ పప్పులోనైనా మనము ఒక ఆనియన్, ఒక 5-6 పచ్చిమిర్చి సగం సగం కట్ చేసిన, ఒక టమాటా, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఆయిల్ అన్న, కొంచెం పసుపు వేద్దాం. వేసి ఏం చేద్దాం, ఇది ఒక 3 విజిల్లు పెడదాం అన్న. చేద్దాం ఒక 3 విజిల్ పెట్టుకుందాం. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. 3 విజిల్ పెట్టుకుందాం. 3 విజిల్ అయిన తర్వాత నెక్స్ట్ చూపిస్తాను. 3 విజిల్ల తర్వాత తీసేద్దాం. అన్న, ఈ కటోర వేయడం వల్ల పప్పు మనకు పొంగదు నాన్న. మీకు ఇంతకుముందు కూడా చూపించిన, పప్పు పొంగదు. ఇప్పుడు ఏం చేద్దాం మనం, ఈ చింత చిగురు ఇందులో పెట్టేద్దాం. ఇది మామిడికాయ రాను, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షన్ మాత్రమే. మనం ఇప్పుడు చింత చిగురు ఫ్రెష్గా దొరకదు కదా మనకు, పులుపు సరిపోదని ఒక్క 2-3 పీసులు వేసిన అంతే. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. పచ్చిమిర్చి వేసినాం కదా నాన్న, ఒక్క స్పూను కారం వేద్దాం. ఇప్పుడు ఏం చేద్దాం మనం, ఇది ఉడికిద్దాం.
ఈ పప్పును ఉడికిద్దాం మనం. ఇది ఒక 2-3 నిమిషాలు ఉడికిద్దాం. ఉడికించి పోపు పెట్టుకుందాం. చింతచిగురు తొందరగా ఉడికిపోతుంది కదా నాన్న, ఒక 2-3 నిమిషాలు ఉడికిద్దాం. ఇది చింతచిగురు చాలా మంచిది నాన్న, సి విటమిన్ ఉంటుంది ఇందులో, మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. అంతా చింతచిగురు కూడా కుక్కర్లో ఒకటేసారి పెట్టవచ్చు, కానీ పప్పు ఉడకదు, అది తొందరగా ఉడికిపోతుంది కదా. ఇట్లా చేయడం వల్ల బాగుంటుంది. ఒక 2 నిమిషాలు ఉడికిద్దాం. ఒక్క స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, మన టేస్ట్కి సరిపోయేటంత ఒక్క స్పూన్, ఇంకా కొద్దిగా వేస్తాను, ఎంత తింటే అంత. దీన్ని ఇది రుబ్బాల్సిన అవసరం కూడా లేదండి, చక్కగా ఉడుకుతుంది మంచిగా. చింత చిగురు కూడా మంచిగా ఉడుకుతుంది. పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది. చాలా బాగుంటుంది మన పప్పు. మనం పప్పుకు పోపు పెట్టుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నా. ఇది ఎల్లిపాయలు కొద్దిగా ఇట్లా నలగ నలగ దంచేసిన, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు పప్పు బౌల్లో తీసుకున్నాం. పప్పు చాలా బాగుంది. పోపు ఏం చేద్దాం, ఇందులో వేసేస్తాం. చాలా సూపర్ ఉంటుంది నాని పప్పు అన్నంలోకి. చూడండి మీరు కూడా, ఇప్పుడు చింత చిగురు సీజన్ కదా, సీజన్లో మనం ఇలాంటివి ట్రై చేయాలి. మనకు ఆరోగ్యం కూడా మంచిది. ఇందులో సి విటమిన్ ఉంటుంది నాన్న, పిల్లలకు పెద్దలకు అందరికీ చాలా మంచిది నాన్న. మీరు కూడా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు నాన్న. పోపు అయిపోయింది, ఇందులో వేసేద్దాం.